హాయ్ నమస్తే అండి. మీకోసం అయితే కిసాన్ రిమోట్ తేవడం జరిగింది. దీన్ని అన్బాక్స్ చేద్దాం. ఇది ఈ విధంగా ఉంటుంది. ఇది డివైస్. నేను ఓపెన్ చేస్తే ఇది రిమోట్. దీంట్లో రెడ్ బటన్, గ్రీన్ బటన్ మాత్రమే ఉంటాయి. ఇది ఆటోమేటిక్ స్విచ్. ఓకే, దీన్ని చూసుకొని ఫిట్ చేద్దాం. ఈ బ్యాటరీస్ ఇవి దీంట్లో వేసుకోవడానికి ఈ రెండు బ్యాటరీలు ఇస్తాడు. మనమైతే స్టార్టర్ దగ్గరికి వెళ్ళి ఫిట్ చేద్దాం. స్టార్ట్. ఈ డివైస్ అయితే మూడు వైర్లు, రెడ్, గ్రీను, ఎల్లో. ఈ రెడ్ వైర్ వచ్చేసి రైట్ సైడ్ ఒక ఫీజులో ఇచ్చుకుందాం. నేనైతే డైరెక్ట్ ఫీజులలోనే ఇస్తున్నా. ఎల్లో వచ్చేసి మధ్యలో ఫీజులో ఇచ్చేద్దాం. ఈ రెడ్ బ్లూ బ్లూ వచ్చేసి రైట్ సైడ్ మూడో ఫీజులో తీస్తాం. ఇవి మూడు ఫిట్ చేసినాక వైట్ కలర్లో యాంటీనా వైర్ ఉంటుంది. లేదా పైన ఫిట్ చేద్దాం కానీ చికాకు ఉంటుందని చెప్పేసి ఈ కింద మూడు ఫీజులు అలా ఇచ్చాను. ఈ వైట్ ఎల్ యాంటీనా, ఈ గ్రీన్ కలరు, వంకాయ కలర్ వచ్చేసి ఆ పైన రెండు స్విచ్ కనెక్ట్ కనెక్ట్ చేసుకోవాలి. రెండు వైర్లు పక్క పక్కనే ఇచ్చుకోవాలి. దాని కింద ఈ మూడు ఫేస్లు మోటార్ వైర్లు పెట్టిన దాని పక్కన ఒకటి ఖాళీ ఉంటుంది, దానికైతే బ్లాక్ వైర్ ఇవ్వాలి. ఇప్పుడు ఈ మూడు ఫేజ్లలో పెట్టిన మన వైర్లు సీదా లేకపోతే లైట్ వెలగదన్నమాట. మనం ఫీజులు పెట్టి చెక్ చేస్తేనే మనకు సీదా ఉందా ఉల్టా ఉందా అన్నది తెలుస్తుంది. అయితే ఫీజులు పెట్టేద్దాం. ఓకే, మూడు ఫీజులు పెట్టేసినాం. ఇప్పుడు స్విచ్ చేస్తే ఓకే లైట్ రాలే, అంటే ఉల్టాలో ఉందన్నట్టు అర్థం. ఇప్పుడు మళ్ళీ ఫీజులు వీకేసి లెఫ్ట్ నుంచి రైటు, రైట్ నుంచి లెఫ్ట్, ఈ రెడ్ అండ్ బ్లూ వైర్లు ఇటు నుంచి ఇటువైపు నుంచి అటువైపు, అటువైపు నుంచి ఇటువైపు రెండు వైర్లు మార్చేసుకుంటే సెట్ అవుద్ది. మధ్యలో మిడిల్లో మాత్రం ఎల్లో వైర్ అలాగే ఉంటుంది. ఈ బ్లూ వైరు రైట్ సైడ్ తీసేసి లెఫ్ట్ సైడ్ రెడ్ వైర్ తీసేసి రైట్ సైడు ఈ రెడ్ వైర్ ఇచ్చి ఫ్యూజ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు లెఫ్ట్ ఈ బ్లూను ఫస్ట్ ఆ ఫ్యూజ్లో సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్యూజులు పెట్టేద్దాం.
ఓకే, ఫ్యూజులు పెట్టినాక మళ్ళీ స్విచ్ చేద్దాం. లైట్ వచ్చింది, సక్సెస్ అన్నట్టు. ఇప్పుడు కరెక్ట్ సీదా పొజిషన్లో ఉన్నది ఈ రిమోట్. నీకు ఒకటి కంపెనీ వాడు సేఫ్టీగా ఇస్తాడు అన్నట్టు.
సార్.
ఇట్లా దొరుకుతాయి, ఏమైనా దొరుకుతాయి. ఇప్పుడు మనకు లైట్ వస్తుంది అన్నట్టు మనం నొక్కినప్పుడు ఇట్లా. మళ్ళీ ఇప్పుడు ఆన్ చేయి.
ఓకేనా?
ఇప్పుడు ఆపు. ఇప్పుడు నేను నొక్కుతా, నేను ఆగిపోయింది.
అయిపోయింది.
చెప్పు, ఇప్పుడు నీకు ఏమనిపిస్తుంది ఇది ఈ రిమోట్ను ఇట్లా పనిచేయడాన్ని బట్టి?
చాలా మంచిగా ఉంది.
ఇప్పుడు షెడ్ దగ్గర ఉంటే బంద్ చేసుకోవచ్చు, అక్కడ నీళ్ళు నీళ్ళు పోయడం పనిచేస్తున్నట్టు.
సరే, అంతే అండి.
కరెంట్ పోయినప్పుడల్లా ఊకే నువ్వు బోర్ కాడికి వచ్చేదా, మాది మోటార్ కాడికి వచ్చేదా బావి దగ్గరికి?
కరెంట్ పోయినప్పుడల్లా వచ్చేది, పెట్టి పెట్టిపోతూనే ఉండేది. మళ్ళీ అక్కడి నుంచి రావడానికి పోవడానికి ఇబ్బంది ఇబ్బందిగా ఉండేది.
రిమోట్ ద్వారా
ఈ కిసాన్ రిమోట్ అనేది చాలా మంచిగా ఉన్నదండి. నాకు రోజు బావి దగ్గర సాయంత్రం వచ్చేటప్పుడు పోయేటాడికి షెడ్ దగ్గర నుంచి ఆ ఆంచి దగ్గర రావాలంటే పాము తేలు.
మీకు ఆడ షెడ్ దగ్గర నీళ్ళు పోసేదా?
ఆ షెడ్ దగ్గర నీళ్ళు వస్తే పోతే పొలంలోకి వస్తాయి.
అయితే మోటార్ కాడికి రావాలంటే మీకు చాలా ఇబ్బంది అవుతుంది ఊకే.
చాలా ఇబ్బంది అవుతుంది.
కానీ ఇప్పుడు ఈ కిసాన్ రిమోట్ సహాయంతో కరెంట్ రాగానే మనం ఉన్న చోటు నుంచే మోటార్ ఆన్ చేసుకోవచ్చు. కేవలం ఈ యొక్క గ్రీన్ బటన్ నొక్కగానే మోటార్ ఆన్ అయిపోతుంది. మళ్ళీ యథావిధిగా వాటర్ రావడం జరుగుతుంది. నీళ్ళు అయిపోగానే వెంబటే మనం ఉన్న చోటు నుంచే ఈ రెడ్ బటన్ నొక్కుంటే మోటార్ ఆఫ్ అయిపోతుంది. ఈ విధంగా మోటార్ దగ్గర వెళ్ళకుండా ఈ రిమోట్ సహాయంతో మినిమం రెండున్నర రెండు కిలోమీటర్ల దూరం వరకు ఎలాంటి ఇబ్బంది లేకుండా రిమోట్ పనిచేస్తుంది. ఈ రిమోట్ వాడుకునే చదువుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎలాంటి వారైనా దీన్ని ఉపయోగించుకోవచ్చు. అర్థమైంది కదా? ఈ రిమోట్ సహాయంతో ఎలాంటి ఇబ్బంది లేకుండా మోటార్ దగ్గరికి వెళ్ళకుండా స్టార్టర్ డబ్బా ముట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎలాంటి కరెంట్ షాకు ఇవన్నీ ఏం తగలకుండా ఈ రిమోట్ సాయంతో మోటార్ ఆన్ చేసుకోవచ్చు. అర్థమైంది కదా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్స్ రూపంలో తెలపండి. వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి అప్డేట్స్ చాలా వస్తాయి.